నోటీసు పంపించింది మరి నోటీసు పంపించిన వాళ్ళు మరి నోటీసు పంపించారు నోటీసు ఇంటి మీద అతికిచ్చింది ఎంత ఘోరం లీడర్ ఆఫ్ అపోజిషన్ ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష నాయకుడి ఇంటి ముగ్గట ఇంటి ప్రతిపక్ష నాయుడు ఎక్కడుంటాడో తెలుసు ఆ కేబినెట్ లో ఉండే మంత్రులందరూ కూడా ప్రతిపక్ష నాయకుడు ఇంటికి పోయి రకరకాల పండగలకు కార్యక్రమాలకు ఇన్వైట్ చేయడం వచ్చు ఫోటోలు దిగడం వచ్చు సోషల్ మీడియాలో పెట్టడం వచ్చు అధికారికంగా కానీ రేవంత్ రెడ్డి గారి కింద పనిచేస్తున్న పోలీసులకు మాత్రం కేసీఆర్ గారు నివాసం ఉంటున్న బంజారా హిల్సే కనిపిస్తా ఉన్నది నందినగరే కనిపిస్తా ఉన్నది అక్కడ గోడకు అంటించి వచ్చింది ఇంతకన్నా దుర్మార్గమైన కక్ష పూరిత రాజకీయం ఏమన్న ఉంటుందా ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి నేను దాంట్లో లీగల్ పాయింట్స్ కూడా చెప్తాను ఎందుకు నోటీస్ అంచడం తప్పనేది మీరు మరి హైదరాబాద్ నగర పోలీసులు కేసీఆర్ గారు ఆ నోటీస్ తీసుకుని వారు వెంటనే ఆ నోటీస్ అందిన వెంటనే నోటీస్ వారికి సమాచారం అందిన వెంటనే వారు వెంటనే ఏం చెప్పిండ్రు అయ్యా నేను మర్కుక్ మండలం ఎర్రవలి గ్రామంలో ఉంటున్నాను నా వయసు అరవై ఐదు సంవత్సరాలకు పైబడ్డది చట్ట ప్రకారం అరవై ఐదు సంవత్సరాల పైబడ్డ వ్యక్తులను మీరు వాళ్ళు ఎక్కడుంటే అక్కడనే వాళ్ళతో మాట్లాడాలి వాళ్ళని విచారించాలి అంతే తప్ప మరి నేను పరిస్థితి లేదని చెప్పిన తర్వాత కూడా మళ్లీ కక్షతో మళ్లీ కక్షతోని మళ్లీ నందినగర్ పోయి మళ్లీ ఫేస్ చేశాం ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ప్రతిపక్ష పార్టీ నాయకులు మీ మంత్రులే పోయి వారింటికి పోయి అడ్మిటేషన్ కార్డులు ఇస్తారు కానీ మీకు మాత్రం నందినగరే కనిపిస్తున్నది ఈ మరకు రావడానికి మీకు ఇష్టం లేదు అంటే ఎంత కక్ష రేవంత్ రెడ్డి మనసులో ఉన్నదో ఇలా ఎంత కక్ష ఇంత వివక్ష জড়ে <laughs>